ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Taz cooking. నేను మీ శంషాద్ని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి మా నాయనమ్మ గారి స్టైల్లో దోసకాయ పచ్చడి. ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి దట్టించుకొని తింటే ఉంటుంది. ముందుగా ఈ సైజుది ఒక దోసకాయని తీసుకొని దీని మీద ఉన్న తోలుని తీసేసుకొని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక చిన్న ముక్కను తిని చూసుకోండి. ఒకవేళ చేదు ఉంటే మాత్రం ఆ దోసకాయ అనేది పచ్చడికి పనికిరాదు. ఇక్కడ నేను గింజలతో సహా తీసుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకొని 10 నుంచి 15 దాకా పచ్చిమిర్చిని తీసుకోండి. మీరు తినే స్పైసీనెస్ని బట్టి పచ్చిమిర్చిని తీసుకోండి. ఈ పచ్చిమిర్చి అనేవి కాస్త వేగిన తర్వాత ఈ సైజు ఒక 2 వంకాయల్ని తీసుకొని ఈ విధంగా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఈ పచ్చిమిర్చిలో వేసుకొని కొద్దిగా ఉప్పును కూడా వేసేసి ఈ పచ్చిమిర్చి ఈ వంకాయ ముక్కల్ని కాస్త వేగనివ్వండి. దోసకాయ పచ్చడిలో మా నాయనమ్మ గారు ఒక 2 వంకాయలనైనా వేస్తారు ఫ్రెండ్స్. మీకు వద్దు అనుకుంటే వంకాయల్ని స్కిప్ చేసుకోండి. ఇప్పుడు ఈ వంకాయలు ఈ పచ్చిమిర్చి అనేవి చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు మనం వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో 3 మీడియం సైజు టమాటాలను తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ టమాటాలు కాస్త సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకొని కొద్దిగా చింతపండును వేసుకొని కొద్దిగా కొత్తిమీరని కాడలతో సహా వేసుకోండి. ఈ టమాటాలు ఈ కొత్తిమీర అనేది కాస్త వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ దోసకాయ ముక్కల్ని అన్నీ వేయకుండా కొద్దిగా ముక్కల్ని పక్కన పెట్టుకొని మిగతా ముక్కల్ని ఈ టమాటాల్లో వేసుకొని 1-2 నిమిషాలు కాస్త వేగనివ్వండి. ఈ దోసకాయ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ దోసకాయ ముక్కలు కూడా 2 నిమిషాలు చక్కగా మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం స్టాప్ చేసేసుకొని కాస్త చల్లారనిద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పచ్చిమిర్చి ఈ వంకాయలను కూడా వేసేసుకొని రుచికి సరిపడినంత ఉప్పును వేసుకోండి. 1 టీ స్పూన్ దాకా జీలకర్ర, 7-8 వెల్లుల్లి రెబ్బలు, పొట్టు వలవని వెల్లుల్లి రెబ్బల్ని వేసుకున్నాను నేను ఇక్కడ. వీటిని కాస్త కచ్చా పక్కాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ టమాటాలు ఈ దోసకాయ ముక్కలను కూడా వేసేసుకోండి. మీ దగ్గర రోలు అవైలబుల్లో ఉంటే రోట్లో దంచుకోండి ఫ్రెండ్స్. రోట్లో దంచుకున్న పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దోసకాయ పచ్చడిని గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. మనం కొద్దిగా దోసకాయ ముక్కల్ని పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆ దోసకాయ ముక్కల్ని కూడా ఈ పచ్చడిలో వేసేసి ఒక్కసారి కలిపేసుకొని పక్కన పెట్టుకొని తాలింపు పెట్టుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకొని ఆయిల్ కాస్త వేడయ్యాక తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, వేసి కాస్త వేగిన తర్వాత 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాబక్కాగా దంచి వేసుకోండి. ఒక 2-3 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకును కూడా వేసేసి ఈ తాలింపుని కాస్త ఎర్రగా వేగనివ్వండి. ఇవి కాస్త వేగిన తర్వాత పావు టీ స్పూన్ దాకా ఇంగువను కూడా వేసి వేయించుకొని పావు టీ స్పూన్ పసుపు వేసి వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న ఈ పచ్చడిని ఈ తాలింపులో వేసేసి ఒక్కసారి మిక్స్ చేసేసుకోండి. ఈ పచ్చడి అంతటిని ఈ తాలింపులో కలిపేసుకొని ఇప్పుడు మనం స్టాప్ చేసేసుకుందాం. ఇప్పుడు మీకు ఉల్లిపాయ ఇష్టమైతే ఒక చిన్న సైజు ఉల్లిపాయని ఇలా కట్ చేసుకొని ఈ పచ్చడిలో వేసి కలిపేసుకోండి. ఒకవేళ ఉల్లిపాయ వద్దు అనుకుంటే స్కిప్ చేయండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరంగా ఉండే మా నాయనమ్మ గారి స్టైల్లో దోసకాయ పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ దోసకాయ పచ్చడి తింటే ఉంటుంది ఫ్రెండ్స్. ఆహా ఏమి అద్భుతం అనాల్సిందే. ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేయండి ఈ దోసకాయ పచ్చడి రెసిపీని. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Bye friends, thank you for watching.